దాదాపుగా ముప్పై సంవత్సరాల పైగా మన రైల్వే స్టేషన్ రోడ్డు ఏ విధంగా ఉందో మనందరం కూడా చూసాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్డు పూర్తిగా దెబ్బతిని ఎవరూ కూడా ప్రయాణం చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడినాయి. ఈరోజు ఈ రోడ్డులో కప్పలంకన్న సెంటర్ దగ్గర నుంచి యాపిల్ హాస్పిటల్ వరకు ఉన్నటువంటి ఈ రోడ్డు, ముఖ్యంగా రైల్వే స్టేషన్ ఉన్నటువంటి స్ట్రెచ్లో ప్రయాణికులందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు నిత్యం అనేక మంది, వందల మంది ప్రయాణికులు రైల్వే స్టేషన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ ఇతర సంస్థల వల్ల కానీ ప్రయాణికులు అత్యధికంగా ప్రయాణించేటటువంటి ఈ రోడ్డు పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ రోడ్డుని పూర్తిగా నిర్మించాలనే ఒక సదుద్దేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి బీపీఎస్ నిధుల ద్వారా మూడు కోట్ల రూపాయలు మన తణుకుపట్నానికి తీసుకొచ్చి దానిలో కోటి నలభై లక్షల రూపాయలు బీపీఎస్ నిధులతో ఇక్కడ రైల్వే స్టేషన్ రోడ్ నుంచి అలాగే మనకి ఫ్లైఓవర్ వరకు కూడా సిమెంట్ రోడ్ నిర్మాణాన్ని ఈరోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సిమెంట్ రోడ్ నిర్మాణం కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఏడు మీటర్లు అంటే ఇరవై ఒక్క అడుగులు వెడల్పుతో పది అంగుళాలు హైట్తో కూడా ఈ రోడ్ని పటిష్టంగా నిర్మించే విధంగా రాబోయే ముప్పై సంవత్సరాల వరకు కూడా ఈ రోడ్డు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేసే విధంగా కూడా అన్ని విధాలుగాను కూడా తీసుకుని ఒక పటిష్టంగా ఈ రోడ్డుని నిర్మాణం చేయడం జరిగింది. దీంతో పాటుగా కోయాక్సిల్ రోడ్డు టు మనకి హైవేకి కనెక్టివిటీని కూడా పెంచే విధంగా, అంటే మనం కప్పలంకన్న రోడ్డు దగ్గర ప్రారంభిస్తే హైవే వరకు కూడా కనెక్షను సజ్జాపురం కోయాక్సిల్ రోడ్డు నుంచి హైవే వరకు వెళ్ళే వరకు కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ రోడ్డుతో పాటుగా కోయాక్సిల్ రోడ్ ఏదైతే ఉందో దానిలో ఒక నూట యాభై మీటర్ల వరకు కూడా ఒక రోడ్డు నిర్మాణాన్ని కూడా అక్కడ కూడా పదిహేను అడుగులు వెడల్పు వెడల్పుతో ఆ రోడ్డును కూడా సీసీ రోడ్డుగా నిర్మిస్తున్నాం. రిమైనింగ్ ఇంకొక ఐదు వందల మీటర్లు రోడ్డుని నిర్మిస్తే మనం హైవేకి కనెక్ట్ అయిపోతాం. ఆ విధంగా ఈ రోడ్డుని పూర్తిగా కప్పలంకన్ సెంటర్ నుంచి మనకి హైవే వరకు కూడా వెళ్ళే విధంగా కూడా నిర్మాణం చేస్తున్నామని, ఆ విధంగా మన తణుకులో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య ఈరోజు ప్రధానమైనటువంటి రాష్ట్రపతి రోడ్డుకి ఆల్టర్నేట్గా కూడా ఈ రోడ్డు మనకి తణుకుపట్నం నుంచి వేల్పూర్ రోడ్డు నుంచి వచ్చి ఈ విధంగా హైవే కనెక్టివిటీ కూడా పెరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు నో లక్ష నలభై కోటి నలభై లక్షల రూపాయలతో ఈ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకుని త్వరలో ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా దీన్ని నిత్యం దాన్ని అన్ని విధాలుగాను కూడా ఇక్కడ పరిశీలిస్తూ ఇక్కడ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా మరొక రెండు మూడు రోజుల్లో ఈ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేసి రాబోయే రెండు మూడు వారాల్లో దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.